చెప్పాలి మీ నో
ఆ, జగన్మోహన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో మరియు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండబోతా ఉన్నారు.
డ్యామ్ షూర్గా.
ఆ, ఇది రికార్డ్ అవుతుంది కదా బాబు, రికార్డ్ చేస్తున్నా.
హాయ్, నేను మాస్టర్ రాజు. గుడ్ మార్నింగ్, బాగున్నారా? Welcome to my videos. ఎక్కడ చూసినా ఒక మాట వినిపించబడుతుంది, ఎవరు గెలుస్తారా అని. జగన్ గెలుస్తారా, పవన్ కళ్యాణా, లేక పవన్ కళ్యాణ్ చంద్రబాబు కూటమా గెలుస్తుందని. కాబట్టి మరి ఇవన్నీ విషయాలు చూస్తుంటే ఎవరు గెలుస్తారని చూస్తే డెఫినెట్గా బెట్టింగ్లు జరుగుతున్నాయి, చాలా దగ్గర బెట్టింగ్లు కూడా జరుగుతున్నాయి. ఒకసారి వినండి,
కూటమా అంటూ భారీగా పందాలు. ఏపీలో కాయ్ రాజా కాయ్ ఫలితాలపై జోరుగా బెట్టింగ్లు. ఐపీఎల్ ని మరిపిస్తోన్న ఏపీఎల్ వైసీపీనా కూటమా అంటూ భారీగా పందాలు.
వైసీపీకి నూట ఇరవై ఒకటి సీట్లు దక్కుతాయి, కూటమికి యాభై నాలుగు సీట్లు దక్కుతాయని.
రాష్ట్రంలో ఎప్పుడూ నమోదు కాని ఎనభై శాతం పైగా ఓటింగ్ నమోదవడం, ఎవరికి వారే గెలుపు పైన ధీమా వ్యక్తం.
ఎవరు గొప్ప ఎవరు గెలిచినట్టు? ఈ కూటమంతా ఏకమైనప్పుడే జగన్ గెలిచాడు. ఓడిపోనే గెలనే. Legend is Jagan.
Addanki సిద్ధం సభ దేశంలోనే సూపర్ సక్సెస్. చరిత్ర తిరగరాయడం అంటే ఏంటో జగన్ చేసి చూపించారు. ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడి సభకు ఇంత భారీ ఎత్తున జనం హాజరు కాలేదు. నాటి నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, అటల్ బిహారీ వాజ్పేయి, మోడీ సభలకు కూడా భారీగా జనం వచ్చారు. కానీ అద్దంకి సిద్ధం సభకు మించి మాత్రం రాలేదు. ఇవి మేము కాదు, రికార్డ్స్ చెప్తున్నాయి. అద్దంకి సభ గిన్నిస్ రికార్డు కావడమే అందుకు సాక్ష్యం. ఇక సభలో ఆద్యంతం వన్ మ్యాన్ షో నడిచింది. జగన్ మైకు పట్టుకున్నప్పటి నుంచి జగన్ మైకు పట్టుకున్నప్పటి నుంచి జగన్ మైకు పట్టుకున్నప్పటి నుంచి జనం ఊగిపోయారు. త్వరలో ఎన్నికల మేనిఫెస్టోను విడుదలవుతున్న వేళ.
జరుగుతుంది కాబట్టి అందరిలో అదే ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి దీని మీదే వీడియో చేస్తున్నాను. నిజానికి చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క సీట్లు వస్తాయని అందరూ అంటున్నారు, సర్వేలు కూడా అంటున్నాయి. మరి ఎలా వస్తారో మనకు తెలీదు, కానీ వస్తున్నావా అంటున్నారు. ఇరవై మూడు సీట్లు వీళ్ళకి వస్తాయట. సరే, ఒకవేళ రెండు వేల ఇరవై పద్నాలుగులో, పంతొమ్మిదిలోను, మళ్ళీ ఇరవై నాలుగులో మూడు సార్లు చూసినా సరే వాళ్ళ కూటమితోనే వచ్చారు కానీ గెలవలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. Jaganmohan Reddy very strong point ఏంటంటే ఆయన బా మన ఆంధ్రదేశంలో more than fifty five percent people lower category people ఉన్నారు. అలాగే ఆయన బెనిఫిట్స్ ఎక్కువ వచ్చాడు కాబట్టి డెఫినెట్లీ ఆయన గెలిచే అవకాశం ఉంటుంది. బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ సినిమా క్రేజ్ వాళ్ళు పవన్ కళ్యాణ్కి వేయచ్చు, మరి హయ్యర్ కాస్ట్లో వాళ్ళు చంద్రబాబు నాయుడుకి వేయచ్చు. కానీ ఎక్కువ ఎవరున్నారు చెప్పండి? లోవర్ పీపుల్ ఉన్నారు కాబట్టి డెఫినెట్గా జగన్కి వేస్తారు. జగను గుండులో గుడి కట్టాడట, వీళ్ళు జెండాల మీద ఎజెండా వేసుకొని తిరుగుతున్నారట, పాట కూడా రాశాడు. కాబట్టి మనం అందరం వెయిట్ చేద్దామండి. ఎయిటీ సిక్స్ పర్సెంట్ నమోదు చేశారు, పోయినసారి కంటే నాలుగు శాతం ఎక్కువ.
మరి అలాగే చూస్తే ఆ రిజల్ట్ కోసమని మనం వెయిట్ చేద్దాం. రిజల్ట్ వచ్చినప్పుడు మనకు తెలుస్తుంది ఎవరు గెలుస్తారని. అది ఎలాగో తెలుస్తుంది, కానీ ముందు కూడా ప్రెడిక్ట్ చేయడం కరెక్ట్ కదా. వేణుగోపాల్ కూడా చెప్పాడు ఏంటంటే గ్యారంటీ జగన్ వస్తాడండి. రెండు సార్లు చెప్పాడు, మూడు సార్లు చెప్పాడు అతను. మరి ఆయన ఆయన జ్యోతిష్యం పాస్ అవుతుందో ఫెయిల్ అవుతుందో కూడా చూడాలి కదా. పెద్ద పెద్ద సినిమా యాక్టర్లు కూడా ఆయన జ్యోతిష్యం చెప్తున్నాడు. ఈసారి కానీ ఫెయిల్ అయితే ఇంక జ్యోతిష్యం మానేస్తాను అంటున్నాడు అతను. అంటే ఎంత పర్ఫెక్ట్గా అట్లా ఎలా చెప్పగలుగుతున్నాడు? మరి అవన్నీ బాగా చంద్రబాబు నాయుడు జగన్ గారికి సొంత ఆ ఫైటింగ్ ఎబిలిటీ లేకపోయి వాళ్ళు బీజేపీ కూటాన్ని తెచ్చుకున్నారు. ఇంతకుముందు కూడా ఫైట్ చేశారు కానీ వాళ్ళు గెలవలేకపోయారు. ఎనీహౌ ఇప్పుడు వేవ్ మాత్రం చాలా చాలా ఇటుపక్క ఉందో తెలియదు, అట్టా ఇటా అని కూడా తెలియదు. మనం ఆలోచిద్దాం. ఫస్ట్ జగన్ గెలవాలంటే జగన్ వేసిన పథకాలను ఒకసారి చూడండి. ఈ పథకాలన్నీ B P L group, below poverty line గ్రూప్కి చాలా బెనిఫిట్గా ఉన్నాయి కదా. ఎన్నో రకాల పథకాలు పెట్టాడు అతను. ఆ పథకాలన్నీ మీకు తెలుసు, సచివాలయాలు మీకు తెలుసు, వాలంటీర్ సిస్టమ్స్ కూడా ఆయన ఇంట్రడ్యూస్ చేశారు. నెక్స్ట్ పథకాలు, ఇష్టం వచ్చిన పథకాలు, ఆసరా, విద్యా దీవెన, గోరుముద్ద పథకం, సో నేడు నేడు ఇలాంటివన్నీ బడులు, స్కూల్స్ అన్నీ వాడు డెవలప్ చేశాడు. ఈ విధంగా మంచి ఎడ్యుకేషన్ ఇచ్చాడు. ఈ విధంగా చూస్తే చాలా ఆరోగ్యశ్రీని డెవలప్ చేసుకుంటూ వచ్చాడు, చాలా చేశాడు అనమాట. ఇవన్నీ చేయడానికి డెబ్బై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. అయితే ఆయనకి ఏ అందరూ ప్రజలు ఓట్లలో కాదు గుండెల్లో పెట్టుకొని తిరుగుతున్నారు. కొద్దిమంది డైరెక్ట్గా చెప్పేస్తున్నారు జగనే వస్తాడు అనుకోండి. నేను చాలా సర్వేలు చూశాను, మీకు కొన్ని చూపెడతాను చూడండి. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు తెలుస్తాడో లేదో లేదు తెలీదు, ఆయన పట్టు లేదనమాట. ఆయన కేవలం అమలాపురమే డెవలప్ చేస్తాను అంటున్నాడు. కాబట్టి ఆయన అంతే చెప్పింది పని చేస్తాడో లేదు కూడా డౌటే. ఈ కూటమి తాలూకా మేనిఫెస్టో కూడా ఎవరు దాన్ని టచ్ కూడా చేయలేదు. ఎనీ ఒకవేళ వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తే మాత్రం బాగుంటుంది, అది మాత్రం నిజమే. కానీ ఇంప్లిమెంట్ చేయకుండా ఒక లక్ష డెబ్బై కోట్లు కావాలట, అది కొంచెం కష్టతరమైన పనే నాకు అనిపిస్తుంది. ఓకే, ముందు లేని డబ్బులు ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చేస్తామని చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి జగన్ ఓటు బ్యాంక్ చూసుకుంటే లోవర్ కాస్ట్ పీపుల్, మరి వర్కర్సు అందరికి డబ్బులు ఇచ్చాడు. తర్వాత అందరూ కూడా ప్రశాంతంగా ఇంటికే బండి వచ్చి రేషన్ ఇవ్వడము, ఇంటికే అన్ని పథకాలు రావడం అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మీ కాబట్టి అవన్నీ అవన్నీ ఆయనకి రా ఆయనకు ఒక ప్లస్ పాయింట్గా మారిపోయింది. కాబట్టి ఆయన ధీమాగా ఉన్నాడు. వైఎస్ఆర్పీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేమే గెలుస్తాము అంటున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు ఏంటంటే మాకు మూడు బిగ్ కూటమిలు ఉన్నాయి కదా, మేము గెలుస్తాము. ఎందుకంటే పవన్ గారికి సినిమా క్రేజ్ మనుషులు ఆయన వెనకాల ఉన్నారు. ఈయన చంద్రబాబు నాయుడు గారు మీరు ఎవరు ఈయన వెనకాల ఉన్నారో అది నాకు తెలియదు. సో ఆ విధంగా మనం అందరం వెయిట్ చేద్దాం. నేను అనాలిసిస్ ప్రకారంగా ఖచ్చితంగా జగన్కే ఎక్కువ ఓట్లు పడే అవకాశం ఉంది. ఎందుకంటే మన ఆంధ్ర రాష్ట్రంలో Below poverty line minimum fifty percent people ఉన్నారు, వాళ్ళందరికీ ఆయన మేలు చేశాడు. కాబట్టి ఉద్యోగ వర్గము ఎంత ట్వంటీ శాతం ఉంటారు, అంతకంటే ఎక్కువ ఉంటారు. ఓ టెన్ శాతం ఉంటారు అనుకుందాం గవర్నమెంట్ ఉద్యోగస్తులు. అలా నెక్స్ట్ వాళ్ళు ఎటేస్తారో తెలియదు. తర్వాత ఇంకెక్కడ బయట నుంచి వచ్చిన వాళ్ళు ఫైవ్ పర్సెంట్ వాళ్ళు ఎటేస్తారో మనకు తెలియదు. కానీ మెయిన్లీ పల్లెటూరులో బలుగు ఏరియాలో ముస్లిం ఓట్స్లోను ఏ ఎవరైతే లోవర్ పీపుల్ ఉన్నారో వాళ్ళు కేటగిరీ ఎక్కువ, అంటే ఒక అరవై శాతం అనుకుందాం, యాభై ఐదు శాతం అనుకుందాం, వాళ్ళందరూ జగన్కి వేయడానికి కొనుక్కున్నారు. కాబట్టి గెలిచేయడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. బెట్టింగ్లు కడుతున్నారు చాలామంది, సర్వేలు చూశాను, చంద్రబాబు నాయుడు కూటమి గెలుస్తుందని అని, కొంతమంది జగన్ గెలుస్తాడని. ఐప్యాక్ సమితి అయితే one one fifty one seats గెలుస్తామని జగనే డిక్లేర్ చేసి వెళ్ళిపోయాడు. మళ్ళీ లండన్కి వెళ్ళారో లేదో తెలీదు. సరే, ఎనీహౌ ఇవన్నీ చూస్తే డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ అనేది చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. అందుకే వీడియో చేయడం జరిగింది. మరి మీ ఒపీనియన్ ఏంటి? నా ఒపీనియన్ ఎలాగుంది, మీ ఒపీనియన్ ఏంటి? మీరు కూడా అనలైజ్ చేసి చెప్పండి. మరి ఆ విధంగా చూసి మనం ఒక అనలైజ్ చేసుకుందాం. మరి మీ ఒపీనియన్ కామెంట్ రూపంగా తెలియపరచండి. Thank you very much. Video analysis కరెక్ట్గా అనిపిస్తే మీరు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టండి. కరెక్ట్గా అనిపించకపోతే మీ కామెంట్ పెట్టండి. ఓకేనా? Thank you very much. మళ్ళీ ఒక వీడియోతో కలుసుకుందాం. నేను మీ మాస్టర్ రాజు.